V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సో ఆయన నటన కొంత
ఏమున్నా నేను అతను గురించి ఒకటేనండి, ఎప్పుడు చెప్పేది ఒకటే, ఇప్పుడున్న యంగ్స్టర్స్లో కొద్దో గొప్ప విషయం ఉండి సత్తా ఉన్నవాడు ఎవరన్నా నటుడు ఎవరన్నా ఉన్నా అంటే వాడే జూనియర్ ఎన్టీఆర్. వాడి తర్వాత ఎవడైనా నా ప్రకారం. పొట్టిగా ఉంటాడన్నారు, వాడి పొట్టితనే వాడిని కాపాడుతాను చంద్రమోహన్ లాగా. ఎందుకంటే వాడు ఎవరికి కాంపిటీషన్ కాదు, వాడికి ఎవడు కాంపిటీషన్ లేదు.
పైగా పద్యం అన్నీ అసలు ఎరగదీశారు.
అయ్యో అసలు ఏదైనా ఏ విషయంలో డైలాగ్ కానీ డ్యాన్సుల్లో కానీ మా ఏదైనా యాక్షన్లో కానీ విషయం ఉన్నవాడు వాడు.
అవును,
ఆయన అందుకే ఆయన పిచ్చోడేం కాదు. రామారావు ఒళ్ళో కూర్చొని బొట్టు పెట్టి రామారావు అని పేరు పెట్టింది
ఆయనే పెట్టారు కదా సార్ పేరు,
ఆయనే పెట్టాడు.
మనోడు బాగుంది.
అంటే నేను వేరే ఉద్దేశంతో అంటాం కాదు, ఉన్న విషయం చెప్తున్నా. బాహుబలి బాహుబలి అన్నారు. అది రిలీజ్కి ముందు పార్ట్ 1 పార్ట్ 2 రిలీజ్ ముందు 6 నెలల ముందు నుంచి మనకి బాహుబలి బాహుబలి అని ఉంచారు. దానికి తగ్గట్టుగా విజయం పొందింది, ప్రపంచ ఖ్యాతి పొందింది, దర్శకులకి అందరికీ పేరు వచ్చింది, అందరికీ బాగుంది. కాదని అంటలా. ఇప్పుడు ఎవరైనా చెప్పుకుంటున్నారా కదా? మరి అంత గొప్ప సినిమా కదా, మరి ఎవరు చెప్పుకోరే? మరి అదే ఓల్డ్ మాయాబజార్ తీసుకొచ్చామనుకోండి, ఇవాళ 6 ఏళ్ళ కుర్రాడి దగ్గర నుంచి 60 ఏళ్ళ ముసలాడి దాకా అందరూ వెళ్ళి కూర్చుంటారు.
ఇప్పటికి
ఇప్పుడు దాంట్లో ఆ తివాసీటు వెళ్ళటం, రామలింగయ్య గారు, వంగర సుబ్బయ్య గారు ఆ తాంబూలం వేసుకోవడం, పట్టా మీద కూర్చోవడం, అది లేవటం, నెమ్మదిగా వెనక్కి జరగకుండా అది మళ్ళీ ఇటు రావటం, కర్రలు వాటంతా నడిచి వెళ్ళటం, చెప్పులు నడిచి వెళ్ళటం, ఆ షాట్ తీయమనండి ఇప్పుడు తీస్తారు, కానీ కోట్లు ఖర్చు పెడతారు.
తీలేరా?
అప్పుడు ఇంతే ఉండే టెక్నిక్, కానీ ఇంత చూపించారు
అవును
కదా.
అవును సార్.
కాబట్టి నేను అందరికీ అదే చెబుతున్నాను. ఆ సినిమాలు చూస్తే అంటే ఓల్డ్ is gold అంటారు. మీకు ఓల్డ్ is gold అనే తెలుసురా, మీరు తెలుసుకుని గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉందన్నారు. ఏమిటన్నారు? Gold never become old.
అద్భుతం. అవును.
Gold never become old. అందుకే పాత బంగారం అంటారు. అది ఆ తేడాలు కనిపెట్టాలి, అవి తెలుసుకునేటువంటి జ్ఞానం ఉండాలి, చెప్పేవాడి జ్ఞానం ఉండాలి. ఇప్పుడు లేవు కదా అది.
అవును.
అప్పుడు డైరెక్టర్ చెప్పినట్టు చేసేవాళ్ళం. ఇప్పుడు డైరెక్టర్ ఏముంది, డ్యాన్సులు గిన్సులు అన్నీ హీరోనే డామినేషను. మరి క్వాలిటీ అది. తర్వాత నిర్మాతలు కూడా నా ప్రొడక్షన్ బయటికి వెళ్తుందంటే బలానా కంపెనీ నుంచి సినిమా అంటే రామానాయుడు గారు, జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళందరూ పెద్ద పిఎపి సుబ్బారావు గారు, కేవీ రెడ్డి గారు. ఈ సంస్థలు ఏమిటి? ఆ సంస్థల్లో సినిమా వస్తుందంటే ఒక స్టాండర్డ్ ఉందని లెక్క, ఒక పద్ధతిగా. నువ్వు కనిపెట్టారు లేదు, ఎవరు చెప్పరు ఈ విషయం. ఎవరు కని ఇప్పుడు నువ్వు విజయ సంస్థ సినిమాలన్నీ చూసావు కదా, ఏ సినిమాలో అన్నా మనిషి చచ్చిపోవడం కానీ తగలేయడం కానీ చూపించారు నీకు? ఏంటి చెప్పు. ఆ సినిమాలు ఏంది?
మీరు చెప్తుంటే మరింత స్ఫురిస్తోంది అదే. మీరు చెప్తుంటే గుర్తొస్తోంది అది చేయలేదని.
ఎక్కడన్నా ఉందో ఏ సినిమాలో అన్నా లేదు కదా. మరి ఎలా సక్సెస్ అయినాయి? మనిషి పోయాడని ఒక డైలాగులో చెప్పడం అంతే, పిచ్చి పిచ్చిగా చూపించడం లేదు. ఇప్పుడు ఏమిటో మంటలు పెట్టడం, దాంట్లో అది ఫేస్ చూపించడం, దాని మీద డైలాగ్ చెప్పడం, ఏదో క్రోధం, ఇవన్నీ ఆర్గన్స్ చెప్పాలంటే అవేం లేకుండా ఎడ చేశారు? కాబట్టి ఆ స్టాండర్డ్ స్టాండర్డ్ స్టాండర్డే, డిక్షనరీ డిక్షనరీ.